VS వార్త సరళి న్యూస్ కి స్వాగతం. పేద రైతు ఆత్మహత్యకి బాధ్యులు రెవెన్యూ అధికారులే. సాకెహరి. పేద రైతు కుమారి సూర్యనారాయణ ఆత్మహత్యకి పూర్తి బాధ్యత రెవెన్యూ అధికారులదేనని ఎస్సీ ఎస్టీ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకెహరి మండిపడ్డారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డిఆర్ఓ ఛాంబర్ ముందు సూర్యనారాయణ ఆత్మహత్యకు కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సాకెహరి ధర్నా చేపట్టారు. సాకెహరి మాట్లాడుతూ ఏళ్ల తరబడి సమస్యలు పరిష్కారం చేయకపోవడం వల్లనే పేదల ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు కళ్ళు తెరిచి సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
ఈ సూర్యనారాయణకి సంబంధించినటువంటి భూమిని ఎప్పటికెప్పుడు పరిష్కరించి ఒకవేళ విచారణ చేసి గ్రామంలో ఎవరిది భూమి, ఎవరు సాగులో ఉంటున్నారు, ఎవరికి సంబంధించినటువంటి ఆస్తి ఇది అని చెప్పేసి పూర్తి విచారణ చేసిన తర్వాత అయినా ఆ పేద రైతుకు న్యాయం చేసి ఉంటే ఆ ప్రాణం ఈరోజు బతికుండేదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మరి జిల్లా కలెక్టర్ గారు, మరి డిఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, ఇట్లా రెవెన్యూ అధికారులు అందరూ కూడా భూ సమస్యలను పరిష్కరిస్తాం, భూ సమస్యల పైన నిర్లక్ష్యం వీడండి, ఎక్కడికెక్కడ ఎప్పటికప్పుడు మీరు సమస్యలు పరిష్కరించండి అని చెప్పేసి గొప్ప గొప్ప పెద్ద పెద్ద మాటలు చెప్తూ పత్రికల్లో రాయించుకుంటున్నారే తప్ప ఆచరణలో పేద ప్రజలకు భూ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నట్లు బహిరంగంగానే అర్థమవుతుంది. మరి సూర్యనారాయణ చావుకు కారణం పూర్తిగా రెవెన్యూ అధికారులే. మరి జిల్లా కలెక్టర్ గారు కూడా గార్లదిన్నె తహసీల్దార్ని మరియు బూదేడు పొలానికి సంబంధించినటువంటి విఆర్ఓ గారి పైన కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి దళిత గిరిజన